నమస్తే, సిటీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తెలంగాణలో మహిళా అభివృద్ధి కోసం సీఎం రేవంత్ రెడ్డి పెద్దపీట వేస్తున్నారని, ప్రతి మహిళకు ఫ్రీగా బస్సులో ప్రయాణం ఇవ్వడం ఇంద్ర మహిళా శక్తి మిషన్ పథకాన్ని శ్రీకారం చుట్టారు. జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కరీంనగర్ హుజురాబాద్ పార్టీ కార్యాలయంలో హుజురాబాద్ పట్టణ అధ్యక్షురాలు పుష్పలత ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్స్ పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. మరియు ఆర్టీసీ బస్సులో కేక్ కట్ చేసి డ్రైవర్కు, కండక్టర్కు, ప్రయాణికులకు స్వీట్స్ పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇల్లంతకుంట మండల అధ్యక్షురాలు కోడెం రజిత, ఉపాధ్యక్షురాలు సొల్లు సునీత, మల్లేశ్వరి, మానస తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. హుజురాబాద్ పట్టణ మహిళా అధ్యక్షురాలు మనతోని మాట్లాడడానికి వచ్చింది.
హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా యొక్క హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచులందరికీ కూడా 5 మండలాల మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ హుజురాబాద్ పట్టణ మహిళా కాంగ్రెస్ తరఫున మీకు అందరికీ పేరు పేరున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన రాష్ట్ర ప్రభుత్వము చేపట్టినటువంటి మొదటి రోజు నుండే రాష్ట్ర ప్రభుత్వము మన సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం అడుగుపెట్టినటువంటి మొదలుకొని స్త్రీలకు, మరి ముఖ్యంగా మన మహిళలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. మహిళలకు ఉన్నటువంటి గౌరవము, మహిళల పట్ల చూపిస్తున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ యొక్క అధిష్టానం చూపిస్తున్నటువంటి ప్రేమను ఒక అక్క చెల్లెళ్ళగా, సోదరిమణుల్లాగా చూస్తూ వారికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సంబరాలను ప్రతి కాన్స్టిట్యున్సీలో రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క కరీంనగర్ పట్టణంలో కూడా డిసిసి కార్యాలయంలో కూడా పెద్ద ఎత్తున, భారీ ఎత్తున మా యొక్క మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కర్ర సత్యప్రసన్నారెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఘనంగా సంబరాలను నిర్వహించుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి ప్రతి ఒక్క మహిళలందరము తోడబుట్టిన అక్క చెల్లెలలాగా ఒకరికొకరు స్వీట్లు, కేకులు తినబెట్టుకుంటూ సంబరాలను చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఒక మహిళా ఆటో డ్రైవర్ గారు కానీ, ఆటో డ్రైవర్ సుజాత అనే మహిళకు, ఇంకొక సింగర్, మహిళా సింగర్కి కూడా వాళ్ళకు అవార్డులు ప్రదానం చేయడం జరిగింది, వాళ్ళని సన్మానించడం జరిగింది. అదేవిధంగా హుజురాబాద్ పట్టణంలో కూడా మేము ఆ యొక్క రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆర్టీసీ బస్సులో ప్రయాణం, ఆ యొక్క ఆర్టీసీ బస్సులో ప్రయాణం ప్రతి ఒక్క మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటూ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయాణంలో ప్రతి ఒక్క ఆడబిడ్డ వారికి ఎంతో తోబుట్టులాగా చేసినటువంటి యొక్క సహాయాన్ని, మేలును మర్చిపోకుండా ప్రతి ఒక్క ఆడబిడ్డలు కూడా ఆ యొక్క ఉచిత బస్సును, సర్వీసును వాళ్ళు వాడుకుంటున్నారు. ఇంకా మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏ కేంద్ర ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం కూడా చేపట్టనటువంటి విధంగా 1200 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చి మా యొక్క రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ యొక్క బహుమానాన్ని ఘనంగా స్వీకరించి మా మహిళలు తోబుట్టులు స్వీకరించి ఆ యొక్క 500 రూపాయలకే వాళ్ళకు బహుమతిగా ఇవ్వడం వల్ల చాలా హర్షణీయం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఏంటంటే ఈ రోజు ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మా యొక్క మంత్రి సీతక్క గారు కూడా ఈ యొక్క హైదరాబాద్లో కూడా ఈ యొక్క పెద్ద ఎత్తున, భారీ ఎత్తున 1,00,000 మంది మహిళలతో భారీ ఎత్తున ప్రోగ్రాం కూడా కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే ఆర్టీసీ బస్సుల్లో 150 నుండి 300, 600 బస్సుల వరకు కూడా మా యొక్క రేవంత్ రెడ్డి గారు ఉచిత బస్సులను ఆ యొక్క మెయింటెనెన్స్ కూడా మా మహిళలకి అప్పజెప్పి ఆ యొక్క మెయింటెనెన్స్ ఖర్చులు కూడా మహిళా పొదుపు సంఘాలకి అప్పజెప్పడం జరుగుతుంది. ఎంతో ఆనందంగా మహిళలందరూ ఉంటున్నారు. కాబట్టి మా యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మరి ముఖ్యంగా పెట్రోల్ పంపులు కూడా ఆ యొక్క పెట్రోల్ పంపుల బాధ్యత కూడా మహిళలకు అప్పచెప్పడము ఆ యొక్క రేవంత్ రెడ్డి గారిని ఎంతోగానో మెచ్చుకుంటున్నారు.
పెట్రోల్ పంపులు ఇస్తారు.
మా యొక్క ప్రతి ఒక్క ఆడబిడ్డ మా యొక్క దేవుడిలాగా, మా యొక్క సొంత అన్నలాగా, తోబుట్టులాగా చూసుకుంటూ మహిళలందరూ పేరు పేరున ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడము. మరి ముఖ్యంగా ఏంటంటే మేము హుజురాబాద్ పట్టణంలో కూడా ఆ యొక్క ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసినాము. ఈ రోజు ప్రయాణం చేస్తే ఎంతో ఉల్లాసంగా అనిపించింది, ఎంతో హ్యాపీగా మేము అందరం చేసినాము. చేసి లాస్ట్కు చివరి టైంలో ఎండింగ్లో ఏంటంటే మేము బస్సులోనే ఆ యొక్క కేక్ కట్ చేసుకొని మా బస్సులో ఉన్నటువంటి తోటి ప్రయాణికులకు మహిళలందరికీ కూడా కేక్ కట్ చేసి ఆ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేసుకొని ఒకరికొకరు మేము స్వీట్లు పంపిణీ చేసుకోవడం కూడా జరిగింది.